ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కంధము ఇరవై మూడు ramavatarambu శ్లోకము నూట యాభై నాలుగు నుండి నూట డెబ్బై ఒకటి. భావము: శ్రీ మహావిష్ణువు లోకోపకారం చేయడానికై జగదభిరాముడైన శ్రీరాముడుగా అవతరించాడు. ఆ వృత్తాంతం వివరిస్తాను విను. ఆయన సూర్యవంశమనే పాలకడలికి పున్నమచంద్రుడు. కోసలరాజు కూతురైన కౌసల్యాదేవి గర్భమనే ముత్యపు చిప్పలో పుట్టిన మేలిముత్యము. తన పాద సేవకుల శోకమనే చిమ్మ చీకట్లను పోకార్చే సూర్యభగవానుడు. దశరథ మహారాజు గారి పుత్ర కామేష్టి యాగశాల ముంగిట మొలకెత్తిన కల్పవృక్షం. దానవులనే దారుణారణ్యాన్ని దహించే కార్చిచ్చు. రావణుని గర్వమనే పర్వతాన్ని బద్దలు చేసే ఇంద్రుడు అయిన శ్రీరాముడుగా చక్రధారి శ్రీ మహావిష్ణువు లోకోపకారం చేయుట కొరకు జగదభిరాముడై అవతరించాడు. ఆ శ్రీరామచంద్రునిగా అవతరించాడు. భరత లక్ష్మణ శత్రుఘ్నులకు అన్నగా జన్మించాడు. భూలోకంలో పరమ పవిత్రుడుగా, పాపాలనే కలుపు లతలను కోసివేసే కొడవలి వంటి వాడుగా ప్రసిద్ధికెక్కాడు. ఆ శ్రీరాముడు శివుని ధనుర్భంగం ఓలికాగా జనక మహారాజు పుత్రిక సీతాదేవిని చేపట్టాడు. ఆ మహాదేవి పాదాలు చివుళ్ళ వంటివి, ఫాలం అర్ధచంద్రుని వంటిది, భుజాలు తామరతూండ్ల వంటివి, దంతాలు మొల్లల వంటివి, హస్తాలు పద్మాల వంటివి, నేత్రాలు కలువల వంటివి, పిక్కలు కహాలుల వంటివి, తొడలు కరబాల వంటివి, స్తనాలు చక్రవాకాల వంటివి, నడుము ఆకాశం వంటిది, పిరుదులు ఇసుక తిన్నెల వంటివి, కంఠం శంఖం వంటిది, చెక్కిళ్ళు అద్దాల వంటివి, శరీర పరిమళం చందనం వంటిది, పెదవి దొండపండు వంటిది, ముక్కు సంపంగ వంటిది, మోము చంద్రుని వంటిది, శరీరం స్వర్ణం వంటిది, చూపులు చేపల వంటివి, కనుబొమలు ధనస్సు వంటివి, తల వెంట్రుకలు నీలాల వంటివి, ముంగురులు తుమ్మెదల వంటివి, నవ్వు అమృతం వంటిది, బొడ్డు సుడి వంటిది. నల్లని మేఘఛాయతో మెరిసిపోతూ ఉండేవాడు, సర్వ సుగుణాలతో ఒప్పి ఉండేవాడు, ఐశ్వర్యంతో ఇంద్రునికి సాటి వచ్చేవాడు, దుష్టులైన రాక్షసులను చెండాడేడివాడు అయిన శ్రీరామచంద్రుడిని దశరథుడు అడవులకు పొమ్మన్నాడు. అలా పంపేసరికి లక్ష్మణుడు సీత అడవులకు వెళ్తున్న రాముడి వెంట వెళ్లారు. అలా రఘువంశ లలాముడైన ఆ శ్రీరాముడు శివంగులు, సింహాలు, అడవి పందులు, ఏనుగులు, పులులు, కోతులు, ఖడ్గమృగాలు, జింకలు, తోడేళ్లు, పాములు, ఎలుగుబంట్లు, అడవి దున్నలు మొదలైన అడవి మృగాలు వసించే అత్యంత భీకరమైన దండకారణ్యం ప్రవేశించాడు. రాజులందరిలోనూ నీతి సంపన్నుడు, దయాసముద్రుడు అయిన ఆ శ్రీరాముడు ఆ దండకారణ్యంలోని లోకాలను పవిత్రం చేసే మునులు అందరికీ అభయాలు ఇచ్చాడు. సూర్యవంశమనే సముద్రానికి చంద్రుని వంటి వాడైన ఆ రామచంద్రుడు అందలి జనులందరూ ఆశ్చర్యపడగా కోపంతో మిక్కిలి భయంకరమైన బాణాలు ప్రయోగించి కరుడనే రక్కసుణ్ణి ఉక్కడగించాడు. సింహ పరాక్రముడైన శ్రీరామచంద్రుడు సూర్యసుతుడైన సుగ్రీవుణ్ణి అనుచరునిగా స్వీకరించాడు. ఇంద్రపుత్రుడైన వాలిని నేలగూల్చి యమపురికి పంపాడు. వానరాధిపుడైన సుగ్రీవునికి కిష్కింద రాజ్యాన్ని, సింహం వంటి నడుమగల రుమని అప్పగించాడు. అటు పిమ్మట శ్రీరామచంద్రుడు సీత కొరకై ముల్లోకాలను బాధించేవాడైన రావణుని సంహరింపదలచాడు. వానర సేనలను వెంటపెట్టుకుని లంక వైపు పయనించాడు. దక్షిణ సముద్రతీరం చేరాడు. దాటుటకు వీలుకాని ఆ సాగరం దారి చూపనందున ఆయనకు ఆగ్రహం వచ్చింది. ఆ మహావీరుడు రాముడు నొసట కనుబొమ్మలు ముడిపడగా కోపం వల్ల ఎరుపెక్కిన నేత్రాలతో సముద్రం వైపు చూశాడు. అలా చూసేసరికి సముద్రం నీటికోళ్లు, తాబేళ్లు, పాములు, మొసళ్ళు, తిమింగలాలు, పగడపు తీగలు, తరంగాలు, కొంగలు, కన్నెలేడి అను పక్షులు, చక్రవాకాలు మొదలైన జల జంతువులతో సహా నీళ్లు తుకతుకా ఉడకగా ఇంకిపోయింది. అప్పుడు సముద్రుడు దయాసముద్రుడైన రామభద్రుడికి శరణాగతుడయ్యాడు. రాముడు అతనిపై దయచూపి యథాప్రకారం ఉండమని అనుగ్రహించాడు. నలుడనే వానర ప్రముఖునిచే వంతెన కట్టించి రాముడు సముద్రం దాటాడు. పూర్వము శివుడు ఒకే బాణంతో త్రిపురాలను కాల్చివేసినట్లు రాముడు పెద్ద పెద్ద గోపురాలు, శాలలు, ముంగిళ్ళు, మేడలు, రాజగృహాలు, రచ్చలు, తలుపులు, రథాలు, గుర్రాలు, ఏనుగులు, ఆయుధాగారాలు, రాక్షస గణాలతో నిండి ఉన్న లంకానగరాన్ని చిటికలో భస్మీపటలం చేశాడు. ఈ విధంగా ఐరావత గజం వలె తెల్లని కీర్తితో ప్రకాశించిన శ్రీరాముడు సమస్త భువనాలను వేధించి బాధించిన రావణుని హతమార్చాడు. అతని తమ్ముడైన విభీషణుణ్ణి రక్కసులకు రాజుగా చేశాడు. ఆయన ధర్మాన్ని రక్షించినవాడు అనే మహత్వం కలిగి కూడా ధర్మ విధ్వంసకుడై ప్రకాశించాడు. అనగా శివధనుర్భంగం చేశాడన్నమాట. కరదండనలో అభిముఖుడు కాకపోయినా కరదండనలో అభిముఖుడయ్యాడు. అంటే కఠిన శిక్షలు విధించడానికి విముఖుడైన ఆ రాముడు కరుడనే రాక్షసుణ్ణి దండించడానికి సుముఖుడయ్యాడు. పుణ్యజన రక్షకుడై కూడా పుణ్యజనులను హతమార్చాడు. అనగా పుణ్యాత్ములను రక్షించి రక్కసులను శిక్షించాడన్నమాట. ఆశ్రిత విభీషణుడు కాకపోయినా ఆశ్రిత విభీషణుడయ్యాడు. అనగా ఆశ్రయించిన వారి పట్ల భయంకరుడు కాడు, కాని విభీషణునికి ఆశ్రయమిచ్చినవాడయ్యాడు. తన విశాల యశస్సును దశ దిశల వ్యాపింపజేసి సుప్రసిద్ధుడయ్యాడు. మహాసుందరుడు, మహారాజులలో మేటి, సుగుణాభిరాముడు అయిన ఆ దశరథరాముణ్ణి కీర్తించడానికి లోకంలో ఎవరికినీ సాధ్యం కాదు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.